మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో, ప్రతి స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లోన, హై స్కూల్లోన ఆటల పోటీల కార్యక్రమాన్ని జరపబడింది. దాంట్లో భాగంగా గుంతకల్ మండలం నుంచి కూడా అన్ని స్కూల్ నుంచి కూడా దాదాపుగా పిల్లల క్రీడల్లో పాల్గొని తాలూకా స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి ఈరోజు జాతీయ స్థాయిలో ఆడేదానికి కూడా వాళ్ళు ఈరోజు మన గుంతకల్ మండలం నుంచి దాదాపుగా పిల్లలు కూడా సెలెక్ట్ అయ్యి ఈరోజు వాళ్ళు 100 మీటర్స్, 200 మీటర్స్, తర్వాత 1500 మీటర్స్లో కూడా వాళ్ళు రాష్ట్ర స్థాయిలోన విన్ అయ్యి తర్వాత జాతీయ స్థాయిలో ఈరోజు వాళ్ళు పాల్గొనేదానికి వచ్చారు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ గుమ్మనూరు జయరామన్న గారి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్కి వచ్చి వాళ్ళని సన్మానం చేసి వాళ్ళకి కృతజ్ఞతలు తెలిపి అదేవిధంగా వాళ్ళకి ఆల్ the best కూడా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన పిల్లలు ఈ రకంగా జాతీయ స్థాయిలో ఆడుతున్నారంటే ఈ మన గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు ఈరోజు గౌరవంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. అంతేనా? Right, thank you, thank you. మీరు ఏం స్కూల్? హైదరాబాద్ అవునా? Very good, very good.
నమస్కారము. ఈ పిల్లోడు వచ్చి మా వార్డు పిల్లోడే, మాకు సంబంధించిన పిల్లోడు. కానీ ఈ మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి పోవడం అంటే చిన్న చితక విషయం కాదు. ఇది ఎంత టాలెంట్ ఉంటే ఆ స్థాయికి పోయినారనేది మనం గ్రహించుకోవాలా. ఈ పిల్లలకి మనకు అవకాశం ఇవ్వాలా. కొంతమంది ఏమి చదువు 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 అంటున్నారు. చదువు కాదు, ఆటలు కూడా, చదువుతో పాటు ఆట కూడా కావాలనేది కొద్దిగా తల్లిదండ్రులు నేర్చుకోవాలా. నేర్చుకొని వాళ్ళకి ఏదైతే ఇష్టం ఉంటే ఆ రంగం మీద వాళ్ళకి కొద్దిగా అవకాశం ఇస్తే రేపొద్దున ఇలాంటి వాళ్ళే రేపొద్దున బాగా మంచి స్థాయికి వచ్చి మంచి ఆటల పోటీలో బాగా పాల్గొని మన జాతీయ లెవెల్లో కానీ లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ గుర్తింపు తెచ్చుకోనికి అవకాశం ఉంది. ఇదంతా మొత్తం ఈ విషయము మాకు ఎప్పుడు ఎప్పుడు మాకు అసలుకి 11 మంది పోతే 8 మంది గెలిచిందే లేదు. మా అన్న గుమ్మనూరు జయరామన్న వచ్చినాడు గుంతకల్కి, 8 మంది గెలిచినారు. ఇది మేము గుర్తు పెట్టుకోవాల్సి ఉండేది. ఏదైనా కానీ గుమ్మనూరు జయరామ అంటే బ్రాండ్ గుంతకల్కి, అంతే. ఇంకా ఇది సంతోషము నాకు అవకాశం ఇచ్చిందని.
ఈరోజు 100, 200, 15 ఆడినటువంటి పిల్లలు మన గుమ్మనూరు జయరామన్న ఎమ్మెల్యే గారి ఆశీర్వాదం కోసం క్యాంప్ ఆఫీస్ దగ్గర రావడం జరిగింది. అన్న లేనందువలన మనకి నారాయణ స్వామి అన్న పిల్లలందరినీ పిలుచుకొని దగ్గరికి అందరికీ వాళ్ళకి సన్మానం చేసి బుక్కే ఇచ్చినాడు. పిల్లలు చాలా ఆనందపడినారు. మరో విషయం, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి నేషనల్కి వెళ్ళినారు. ఈరోజు ఆ పిల్లలు పోయి అక్కడ ఆటలు ఆడి గెలుచుకొని వస్తే గుంతకల్లులో ఫస్ట్ ఆనందపడేది మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఆ పిల్లలు మొదటి నుంచి అనంతపూర్లో మండల స్థాయి నుంచి అనంతపూర్కి పోయినప్పుడు 11 మంది పోతే 8 నెంబర్స్ వాళ్ళే గెలిచారు. అనంతపూర్ జిల్లాలోనే వాళ్ళు షాక్ అయినారు. గుంతకల్లో ఇటువంటి ఆటగాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళు షాక్ అయ్యి ఆ పిల్లలకి అక్కడ కూడా వాళ్ళు ఎంతో కృతజ్ఞత చేసి వాళ్ళు మేలు చేసినారు. అలాగే ఈరోజు మన దొరాయి గారు అయితేనేమి, సతీష్ గారు అయితేనేమి, వాళ్ళ ప్రోత్సాహంతో వాళ్ళ సొంత ఖర్చులతో ఫ్రీగా ఆ పిల్లలకి తీర్చిదిద్ది ఈరోజు నేషనల్ లెవెల్కి పోయినారు. అంటే ఇటువంటి ఆనిముత్యాలు ఎంతో మంది ఉన్నారు. అటువంటి ఆనిముత్యాలని బయటకు తీసి మనము తయారు చేయాలి అంటే ఇటువంటి వాళ్ళు పోయి మళ్ళా నేషనల్ లెవెల్లో గెలుచుకొని వస్తే అటువంటి ఆనిముత్యాలు కూడా బయటకు వస్తారు. అలాగే ఈరోజు పిల్లలు ఆరోగ్యాలతో ఉండాలంటే చదువులు ఒకటే కాదు, ఈ ఆటలు కూడా ముఖ్యమైన విషయము. ఈ పిల్లలను చూసి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఎంతో మంది తల్లిదండ్రులు చెప్తున్నట్టే వాళ్ళ మోటిఫై ఐడియా చదువుల మీదే చదువుల మీదే అని చెప్పి పిల్లలు మొద్దుగా తయారు చేస్తుంటారు. ఈ ఆటలు ఆడే గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన పిల్లలకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది, ప్రైవేట్ స్కూల్ పిల్లలకి ఎక్కువ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి మ్యానుఫ్యాక్చర్ బోన్స్ ఇట్లా హెవీ బాడీ ఉండదు ఆటల పాట దాంట్లోన. ప్రైవేట్ స్కూళ్ళకి వీళ్ళకి ధీటంగా ఇది పెడితే కన్నా ఆటల పోటీలు పెట్టినా కానీ ప్రైవేట్ స్కూళ్ళల్లో గెలవలేరు, ప్రైవేట్ స్కూళ్ళల్లో గెలవలేరు, ప్రభుత్వ స్కూళ్ళల్లో గెలుస్తారు. అందుకని ఈరోజు ఒకటే ఒకటి చెప్తున్నాము క్యాంప్ ఆఫీస్ కాడ, ఈరోజు మీరు ఇవన్నీ గెలుచుకొని తీసుకొని వస్తే మన ఎమ్మెల్యే గారు 100% ఒకటి, మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు ఒకటే ఒకటి చెప్పినారు, 3 నెలలకు ఒకసారి జాబు మేళం అనేది పెట్టినాడు కనుక మీరు ఈరోజు రాష్ట్ర స్థాయిలో నుంచి నేషనల్కి పోతున్నారు, ఆడొక్కతో గెలుచుకొని వస్తే మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు దొరా గారి ఆధ్వర్యంలో రైల్వే గ్రౌండ్లోని ఆయన ఫ్రీ కోచింగ్ ఇస్తూ పేద విద్యార్థులైతేనేమి, ఇంకా ఎవరన్నా ఉన్నతమైనటువంటి వాళ్ళు వచ్చినా కానీ ఆయన పిల్లలకి ఆటలు నేర్పిస్తాడు. ఆ దొర గారు సొంత ఖర్చులతో ఈరోజు ఇటువంటి పేద పిల్లలకి తీర్చిదిద్ది రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి నేషనల్కి పోతున్నారంటే ఆయన పట్టుదల, ఆ పిల్లలకి ఎట్లా నేర్పించినాడు అనేది మనం నేర్చుకోవాలా. ఇంతవరకు అయింది, మన గుంతకల్ల నుంచి నేషనల్కి పోయిండేది లేదు. ఇప్పుడు నేషనల్ పోతున్నారు కనుక మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఇట్లా ఆటల పాటలకి నేను ప్రతి విషయంలో ముందుంటూ పిల్లలకి తీర్చిదిద్ది వాళ్ళకి ఏదన్నా కానీ మన పార్టీ నుంచి కంపల్సరీ సహాయము సహకారాలు అందిస్తానని చెప్పి ఇప్పుడే నారాయణ సామన్న కూడా మాట్లాడడం జరిగింది, చెప్పడం జరిగింది. ఈ రోజు పిల్లల్లో శివస్వామి అయితేనే నేనేమైతే ఈరోజు రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయికి పోయినారు కనుక ఆ పిల్లలు మళ్ళా అదే గోల్డ్ మెడల్ కొట్టుకొస్తే మేము చెప్పము, మా పార్టీ నుంచి మేము ఇచ్చే గిఫ్ట్ సపరేట్గా ఉంటుందని చెప్పి మేము ఈరోజు మీ ఆధ్వర్యంలో తెలియజెప్తున్నాం.